ఒక పాత చీనా జానపద కథ chandamaama నుంచి. మూడు రాగి డబ్బులు కథ పేరు. ఒక నగరంలో చాంగ్ అనే పొగాకు అమ్ముకునేవాడు ఉండేవాడు. కావడి బద్దకు రెండు చివరలా వెదురు తట్టలు కట్టి వాటిలో పొగాకు పెట్టుకుని వీధుల వెంట కేకలు పెడుతూ తిరిగి అమ్ముకునేవాడు. జనసమ్మర్దమైన వీధుల గుండా తిరుగుతూ చాంగ్ చాలా శ్రమపడి తన వృత్తి సాగించుకోవాల్సి వచ్చేది. అతను అమ్మే సరుకు సందులలోనూ గోందులలోనూ అమ్ముడయ్యేది కాదాయే. ఒకనాటి ఉదయం చాంగ్ కావడి భుజాన వేసుకుని జనాన్ని తోసుకుంటూ పోతూ ఉండగా చింకి దుస్తులు ధరించి ఉన్న ఒక వృద్ధుడు అతన్ని భుజం తట్టి ఆపి, బాబూ, నా చిలుము నిండా పొగాకు నింపుతావా అని అడిగాడు. చాంగ్ అటూ ఇటూ చూశాడు. కావడి దించడానికి అవకాశం కనిపించలేదు. ముసలివాడు 3 రాగి డబ్బులు చూపాడు. నిజానికి చిలుము నిండే పొగాకుకు అది పెద్ద ధర. ఈ రద్దీలో కావడి దించడం నా వల్ల కాదు, నీ చిలుము నువ్వే నింపుకో తాత అన్నాడు చాంగ్. ముసలివాడు తన బొటనవేలు చూపుడువేలు ఉపయోగించి 3 పట్లు తీసి చిలుములో జాగ్రత్తగా కూరాడు. ఆ కాస్త చిలుములో అంత పొగాకు పట్టినందుకు చాంగ్ ఆశ్చర్యపోయాడు. అయితే చిలుము ఇంకా నిండనేలేదు. వృద్ధుడు తట్టలో ఉన్న పొగాకంతా ఆ చిలుములోకి ఎలాగో పట్టించేశాడు. చాంగ్ నోట మాటలేక మోసం జరిగినందుకు బాధపడుతూ ఖాళీ అయిపోతున్న పొగాకు తట్టను వృద్ధుణ్ణి చూస్తూ రాయిలా ఉండిపోయాడు. వృద్ధుడు చాంగ్ దగ్గర ఉన్న పొగాకంతా ఖాళీ చేసేసి 3 రాగి డబ్బులు చాంగ్ తట్టలో పెట్టి చిలుము అంటించుకుని జనంలో కలిసిపోయాడు. హతాశుడైన చాంగ్ చిరాకు పడుతూ ఇంటికి బయలుదేరాడు. దారిలో అతనికి కావడి బరువెక్కుతున్నట్టు అనిపించింది. గిట్టుబాటు కాని బేరం బరువు చేటంటారు అనుకున్నాడు చాంగ్. కాని నిజంగానే వెనక ఉన్న తట్ట క్రమక్రమంగా చాలా బరువెక్కి చాంగ్ తన కావడిని వీధికి ఒక పక్కగా దింపుకోవాల్సి వచ్చింది. కావడి దింపి చూసేసరికి వెనక తట్టనిండా రాగి డబ్బులున్నాయి. చాంగ్ చూస్తుండగానే వాటి సంఖ్య పెరుగుతోంది. అతను చప్పున ఆ తట్టను రెండు చేతులా పట్టుకుని కావడితో సహా సాధ్యమైనంత త్వరలో ఇంటికొచ్చి పడ్డాడు. అతను గడప తగిలి కింద పడేసరికి రాగి డబ్బులన్నీ చిందరవందరగా నేల మీద పడ్డాయి. సరిగా ఊపిరి కూడా ఆడని స్థితిలో అతను వాటన్నిటినీ పోగుచేసి తన కొయ్యపెట్టెలో పోసి మూత వేసేశాడు. తర్వాత అతను ఇంటి బయటకు వచ్చి తాపీగా గాలి పీల్చుకుంటూ జరిగిన దాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాడు. కొద్దిసేపట్లోనే లోపలించి ఖంగ్ ఖంగ్ అన్న మోత వినిపించింది. అతను లోపలికి వెళ్ళి చూసేసరికి డబ్బు పెట్టె మూత పైకి లేచి ఉంది. దాని నుంచి రాగి డబ్బులు కింద పడుతున్నాయి. వాటి సంఖ్య ఇంకా పెరుగుతూనే ఉంది. చాంగ్ ముక్కు గోక్కుని ఆలోచనలో పడ్డాడు. చివరికతను ఒక వడ్ల గాదె తెచ్చి రాగి డబ్బులు అందులో పోశాడు. ఆ గాదె నిండింది. సాయంకాలం లోపల 3 గాదెలు నిండాయి. ఆ రోజు చాంగుకు చేతినిండా పని. చాంగ్ పూర్తిగా సంతుష్టి చెందాడు. తానిప్పుడు ధనికుడు. వీధుల వెంట తిరిగి పొగాకు అమ్ముకోవాల్సిన అవసరం లేదు. అతను తనఖా వ్యాపారం చేయ నిశ్చయించుకున్నాడు. దర్జాగా దుకాణంలో కూర్చుని తాకట్ల మీద జనానికి అప్పులివ్వడం తప్ప తాను ఇంకే విధమైన శరీర కష్టం చేయనవసరం లేదు. అతను తనఖా వ్యాపారం ప్రారంభించాడు. అది బాగా కలిసొచ్చింది.
కానీ చిత్రమేమిటంటే అతని ఖజానా పెట్టెలో రాగి డబ్బులు ఇంకా పెరుగుతూనే ఉన్నాయి. అందులో నుంచి ఎంత డబ్బు తీసినా తరుగు కనిపించటలేదు. ఇలా ఉండగా ఒకనాడు అతని దుకాణానికి ఎవరో ముసలివాడు వచ్చి కొన్ని వస్తువులు అమ్మడానికి చూపించాడు. అవి ఏమంత విలువైనవి కావు. చాంగ్ వాటిని అటూ ఇటూ తిప్పి చూసి, వీటికి ఏమేమంటావు అని అడిగాడు. ముసలివాడు తడుముకోకుండా 3 రాగి డబ్బులివ్వు అన్నాడు. చాంగ్ ముసలివాడికి 3 రాగి డబ్బులు ఇచ్చేశాడు. అటుపై చాంగ్ పెట్టెలో రాగి పెరగడం మానేసింది. ఇది కథ.